హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. మీరు చూస్తున్నారు రంజిత్ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు ఎగ్జిట్ నంబర్ తారామతిపేట్ టెన్ నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లా గౌరెల్లిలో నా వెనుక కనపడుతున్న ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా అండ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ రెండు రకాల పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనం ఒక ప్రమోషన్ వీడియో చేస్తున్నాం కాబట్టి మీ నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోబడదు. మీ ప్రాపర్టీస్ కూడా ఇలాగే ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఎంతో కష్టపడి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెస్తున్నందుకు మీ నుంచి కోరుకున్న ఒక లైక్ మాత్రమే. ఇక ఆలస్యం చేయకుండా ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ప్లాట్ యొక్క పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఒక చిన్న మాట చెప్పాలి మీకు. ఇది ప్లాట్ వచ్చేసి ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో ఇరవై వేల రూపాయల పర్ స్క్వేర్ యార్డ్స్ నడుస్తుంది. ఇతను మాత్రం మనకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకు ఫర్ గజం ఇవ్వడానికి రెడీ. మార్కెట్ కన్నా ఐదు వేల ఐదు వందలు ఎందుకు తగ్గిస్తున్నారని అడగచ్చు మీరు. దీని పక్కకే మనకు చిన్న రెండు సమాధులు ఉంటాయి. ఈ రెండు సమాధులు కూడా ఊరుకు సంబంధించినవి కావు. ఒకప్పుడు ఇది అగ్రికల్చర్ ల్యాండ్, వాళ్ళకు సంబంధించిన సమాధులు కట్టుకున్నది భవిష్యత్తులో కూడా తీసేస్తారంట. అందుకే దీనికి పక్కకు ఆనుకుంది కాబట్టి అందుకే ధర తక్కువ. డాక్యుమెంట్ పరంగా ఎలాంటి ఇష్యూస్ లేవు. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు గౌరెల్లి విలేజ్ లో ఉంటుంది. గౌరెల్లి మెయిన్ రోడ్ నుంచి ఈ ఫ్లాట్ కు చేరుకోవడానికి కేవలం ఐదు వందల మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అంటే walkable distance. Taramatipet exit number ten నుంచి ఇక్కడికి చేరుకోవడానికి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకు హయత్నగర్ బస్ స్టాండ్ కానీ ఇటు నాగోల్ బండ్లగూడ మెట్రో స్టేషన్ కానీ కేవలం పది మినిట్ టెన్ మినిట్స్ డ్రైవ్ లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక మనం ప్లాట్ వివరాలకు వెళ్ళినట్టయితే ఒక వంద నలభై ఏడు స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. వెస్ట్ ఫేస్ లో ఉంటుంది. దీని ముందు రోడ్డు చూసుకున్నట్లయితే మనకు twenty five feet wide road, అన్ని ఇండ్ల మధ్యలో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ ఫ్లాట్ సైజులు మనం మాట్లాడుకున్నట్టయితే ఇరవై ఏడు మనకు ముందు ఉంటుంది, లోతు వచ్చేసి మనకు యాభై ఉంటుంది. ఒక వంద నలభై ఏడు గజాలు. మీకు ఇలాంటి సెంటిమెంట్లు కానీ పట్టింపులు కానీ లేనట్టయితే ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఊరుకు సంబంధించిన సమాధులు అయితే గుంపులుగా ఉంటాయి. ఓన్లీ ఇది ఒక పర్సన్ కు సంబంధించిన, అందుకే రెండే సమాధులు ఉన్నాయి. ఇది భవిష్యత్తులో కూడా తీసేస్తారు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా సరే మీరు భవిష్యత్తులో ఇల్లు కట్టుకున్న చాలా చాలా బాగుంటుంది. ఇక రేట్ అయితే మీకు చెప్పాను, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీ నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోబడదు. మీ ప్రాపర్టీస్ కూడా ఇలాగే ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఎంతో కష్టపడి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెస్తున్నందుకు మీ నుంచి కోరుకున్న లైక్ మాత్రమే. ఎంతో మంది మా వీడియోలను ఆదరిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.